Yes Raja, yes Raja.
మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the Lord. ఈ రోజున వాగ్దానం, ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. రోమా 8:26. ఆత్మయు మన బలహీనతను చూచి, అవును, నీ బలహీనత ప్రార్థించలేకపోవడమే అని నువ్వు అనుకుంటున్నావు. నీ బలహీనత నేను దేవునితో సహవాసం చేయకపోవడమే అనుకుంటున్నావు. నీ బలహీనత నేను దేవుని సన్నిధిలో ఎక్కువ గడపలేకపోతున్నాను అనుకుంటున్నావు. బిడ్డ, నేను నీకు ఒక మాట చెప్పనా? ఓ తల్లి బిడ్డ ఉన్నారు. తల్లి ఇంట్లో తన పనులు తాను చేసుకుంటుంది. బిడ్డ తనతో పాటు చిన్న చిన్న టాయ్స్తో, బొమ్మలతో ఆడుకుంటున్నాడు. ఆ తల్లి అనుకుంటుంది, బిడ్డ తల్లితో మాట్లాడినంత మాత్రాన తల్లికి బిడ్డకు సంబంధం లేదని కాదు దాని అర్థం. తల్లి బిడ్డతో మాట్లాడినంత మాత్రాన, లేదా ఈ చిన్న పిల్లవాడు అమ్మను చూడనంత మాత్రాన వాళ్ళిద్దరి మధ్య సంబంధం లేదని కాదు దాని అర్థము. ఇద్దరి మధ్య సంబంధం ఉంది, ఇద్దరి మధ్య సహవాసం ఉంది, ఇద్దరి మధ్య ప్రేమ అలాగే మిగిలింది. కానీ ఆ తల్లి ఆ బిడ్డనెప్పుడు ఒక కంట చూస్తూనే ఉంటుంది. ఆమేన్. నా తండ్రి అయిన దేవుడు కూడా నువ్వు బలహీనతల్లో ఉన్నావని, శ్రమల్లో ఉన్నావని, పోరాటంలో ఉన్నావని, అలిసిపోయి ఉన్నావని, అలసట చెంది ఉన్నావని, విసిగిపోయి ఉన్నావని ఆయన నిన్ను గమనిస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. ఆయన నిన్ను గమనిస్తూనే ఉన్నాడు. ఆయన గమనిక, ఆయన యొక్క దృష్టి అంతా ఎవరి మీద ఉందంటే నీ మీదనే ఉంది. ఎందుకంటే నువ్వు మాట్లాడుతున్నావో లేదో, లేకుంటే నీ పనులలో నువ్వు నన్ను పూర్తిగా మర్చిపోయావో లేవో, ఒకవేళ నీ పనులు బట్టి అనేకసార్లు నాకు దూరం అయిపోయావో లేవని తండ్రి యొక్క ఆలోచన ఎప్పుడు నీ కొరకే ఉంటుంది. అవును, ఆ తల్లి ఏ రీతిగా అయితే తన బిడ్డ కొరకు ముమ్మార్లు ఆలోచిస్తుందో, నా పరలోకపు తండ్రి కూడా ఈరోజు నీ గురించి ఆలోచిస్తున్నాడు, నీ కుటుంబం గురించి ఆలోచిస్తున్నాడు. నీ కుటుంబంలో ఇన్ని సమస్యల కారణం, నీ కుటుంబంలో ఇన్ని కలతల కారణం, నీ కుటుంబంలో ఇన్ని అవరోధాల కారణం దేవునితో ఉన్న సంబంధాన్ని కోల్పోవడమే. ఈరోజు నీ బలహీనత ఏదైనా సరే ఆత్మదేవుడు నీకు నాకు సహాయం చేయాలని ఇష్టపడుతున్నాడు. ఆయన సహాయం ద్వారా మాత్రమే ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన సహాయం ద్వారా మాత్రమే నీ బలహీనతల్లో దేవుని బలమును నీకు అనుగ్రహించాలని నా యేసయ్య ఈ ఉదయకాల సమయాన నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యం తెచ్చుకో. ఏ పరిస్థితి అయినా నా ప్రభు అయిన యేసుకు నీ హృదయం మీద, నీ జీవితం మీద, నీ భవిష్యత్తు మీద సర్వాధికారం ఆయనకివ్వు. ఆయన నీ జీవితాన్ని అత్యధికంగా నడిపించగలడు. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.